మునిగాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించుదాం రండి. ఈరోజు మన వీడియో మునిగాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవడమో నేను మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా మునిగాకు తీసుకోవాలి. మునిగాకు తెచ్చుకొని చక్కగా కడుక్కొని ప్లేట్లో తీసుకోవాలి. ఇందులోకి మనం పచ్చిమిర్చి, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి, పల్లీలు, లేదంటే నువ్వులు ఉంటే నువ్వులు, ఎండుమిర్చి, మనకు అందుబాటులో ఏది ఉంటే అది మనం అందులోకి ఆ పచ్చడిలోకి వేసుకోవచ్చు అన్నమాట. ముందుగా తెచ్చుకున్న పల్లీలని బాగా వేయించుకోవాలి మనం. మరి అంటే ఇట్లా ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి పల్లీలని. వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా తీసుకోవాలి. అందులో కొన్ని ఉంచితే ఏమవుతుందంటే అది మొత్తం మాడిపోతాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మరి మీకైతే మరి పెద్ద కడాయి ఉంటే పెద్ద అంటే మీ అందుబాటులో మీ ఆకుని బట్టి మీరు ఎంత కావాలో అంత కడాయి పెట్టుకోవచ్చు, ఇంకా పెద్ద బౌల్ పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెమే ఆకు కాబట్టి చిన్న గంజు పెట్టుకున్నా, పెద్దది ఎందుకులే అని చెప్పి. పెద్దగా ఉంటే మనకు కలపడానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా మిరపకాయలన్నీ కూడా ఇలా ఈ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని మీ ఇష్టం ఉంటే టమాటా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే టమాటా యాడ్ చేద్దామని తీసుకున్నా, మా మమ్మీ అయితే వద్దన్నది. పచ్చళ్ళు టమాటా వద్దులే అని చెప్పేసింది. అందుకే టమాటా పక్క పెట్టుకుంటున్నా. నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది. మీకు కూడా ఫ్రెండ్స్ ఇగో ఇదే విధంగా మునిగాకుని కూడా అదే ఆయిల్లో మనకి ఆ మునిగాకు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఆకు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చక్కగా మనం కలుపుతూనే ఉండాలి. ఒక 10 మినిట్స్ మన ఓపికతో కలిపినట్లయితే మనకు ఆకు అయితే మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఫ్రెండ్స్, మరి మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో కండి ఫ్రెండ్స్. మీకు ఎందుకంటే మీకు లైక్ చేయడం ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మేము వీడియో పెట్టిన వెంబడే మీకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి అందరు కూడా మంచిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మంచి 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 కామెంట్స్ ఇవ్వండి. ఇది హెల్త్కి అయితే మునిగాకు చాలా మంచిది. మనకు ఇలా ఐరన్ ఉంటుంది, చాలా రకాల పోషక పదార్థాలు ఉంటాయి. మమ్మీ చిన్నప్పటి నుంచి మాకైతే ఇదే విధంగా మాకు చేసి పెట్టేదన్నమాట పచ్చడి.
ఆరోగ్యానికి చాలా మంచిది. మన మునిగ కాయ కన్నా ఆకులోనే ఎక్కువగా విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, ఐరన్ అటువంటి చాలా రకాలుగా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి విటమిన్స్ అన్నీ కూడా. మన బ్లడ్, మనకు మంచి ఫుడ్ డైజెషన్ కూడా జరుగుతుంది. మంచి ఆకలి కూడా మంచిగా అవుతుంది అన్నమాట. తిన్న ఫుడ్ కూడా చక్కగా డైజెషన్ అవుతుంది. బాగా వేయించుకొని కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి, మర్చిపోవద్దు. వితిన్ 10 మినిట్స్లో మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలానే కలుపుతూనే ఉండాలి. మరి మీరు ఒకవేళ ఎప్పుడైనా చేసి ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇంకేదైనా వెరైటీగా స్పెషల్గా మీరు చేసినట్లయితే మాకు కూడా కామెంట్ చేయండి. ఆ పిల్లలకైతే మునిగాకు పచ్చడి అంటే చాలా ఇష్టము, వాళ్ళ కోసమే చేసిన ఈరోజు అయితే. బాగా ఇలా ఇది చూడు, ఇప్పుడైతే ఇక కాస్త ఒక 2 మినిట్స్లో మనం దింపేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం వాటర్ అయితే ఇలా యాడ్ చేయడం అనేది ఏముండదు. ఆకుని అన్ని ఫ్రై చేసి మనం మంచిగా రోటీలో కూడా నూరుకోవచ్చు, రోటీ పచ్చడిలాగా. లేకపోతే ఎందుకు అంత రిస్క్ అనుకుంటే గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ ఆకు చల్లారేదాకా ముందుగా తీసుకొని చల్లారేదాకా ఉండి కాసేపటి తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. నేను ముందుగా పల్లీలు వేయించి పెట్టుకుంటున్నా. అంటే వేయించి పెట్టుకున్న పల్లీలు ముందుగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకుంటా. అన్నీ ఒకసారి అయితే ఒకవేళ గ్రైండ్ కాకపోవచ్చు. పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్, వెల్లుల్లి అన్నీ కూడా, ఉల్లిపాయలు అన్నీ కూడా మిక్సీ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. మిక్స్ చేసుకొని బౌల్లోకి తీసుకొని చక్కగా తింటే సరిపోతుంది. ఒక వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. పప్పులో కూడా వేసుకోవచ్చు. దీన్ని మనం నిల్వ కూడా ఉంచుకోవచ్చు. ఇది వేస్టేజ్ అయితే కాదు, నిల్వ కూడా ఉంటుంది. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేయము కాబట్టి నిల్వ కూడా మన ఇంట్లో ఉంటుంది. మరి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువగా మేము పెట్టడానికి ఆసక్తి మాకు కూడా ఉంటుంది. అయిపోయింది రెడీ. ఇప్పుడు దాన్ని బౌల్లోకి తీసుకుంటే సరే, 10 మినిట్స్లో మునిగాకు పచ్చడి రెడీ.
అయిపోయింది. ఓకే, బాబాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతోని మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు పచ్చడి రెడీ. బాయ్.